నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
టీడీపీ జనసేన ఉమ్మడి బహిరంగ సభకు తెలుగు జన విజయకేతనం జెండాగా నామకరణం. తాడేపల్లిగూడెం బహిరంగ సభలో జనసేన తెదేపా ఉమ్మడి కార్యాచరణను ఇరు పార్టీల అధినేతలు నారా chandrababu naidu, పవన్ కళ్యాణ్ బాబు ప్రకటిస్తారని, జనసేన తెదేపా అధికారంలోకి రాగానే అభివృద్ధి, సంక్షేమం రెండు సమన్వయం చేస్తూ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో తీసుకెళ్తామని దేవినేని ఉమా గారు అన్నారు.
జెండా మీకోసం మీ వెంటే, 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 జెండా మీకోసం మీ వెంటే. వర్ధిల్లాలి chandrababu naidu గారి నాయకత్వం, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి రమేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి ఉమామహేశ్వర గారి నాయకత్వం, వర్ధిల్లాలి. జోహార్ అమరజీవి ఎన్టీఆర్, జోహార్. జెండా.
ఎకరం కొత్త ఆయకట్టే వల్ల ఒక్క ఎకరానికి కూడా పిల్ల కాలువలు కానీ, మైనర్లు కానీ, చెరువులు కానీ, రిజర్వాయర్లకు సంబంధించి ఎక్కడ కూడా ఆ సోయి లేదు, ఆ ధ్యాస లేదు. ఇవాళ మొదటిసారి పనిచేసిన ఇరిగేషన్ మంత్రి అసలు మీడియా ముందుకే రాడు. రెండో రెండోసారి ఇప్పుడు పనిచేస్తా ఉన్న సంబరాల రాంబాబు డాన్సులు వేయటానికో, పవన్ కళ్యాణ్ తిట్టడానికో, లేకపోతే chandrababu naidu గారిని తిట్టడానికో, లోకేష్ బాబుని తిట్టడానికో ఈ గోల్ తప్ప పోలవరం గురించి మాట్లాడే దమ్ము ధైర్యం లేదు. లేదు చింతలపూడి గురించి మాట్లాడే దమ్ము ధైర్యం లేదు. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి గాలికి వదిలేశారు. హంద్రీనీవా కాలంలో నీళ్లు చివరికి వెళ్ళలేని దౌర్భాగ్య పరిస్థితి. నలభై నలభై ఐదు టీఎంసీలు సంవత్సరానికి తీసుకెళ్లేవాళ్ళు హంద్రీనీవా కాలంలో శ్రీశైలం డ్యామ్ నుంచి. కర్నూలు జిల్లా సస్యశ్యామలం చేసేవాళ్ళం, అనంతపురం జిల్లా చేసేవాళ్ళం. అక్కడ గొల్లపల్లి తీసుకెళ్లి కియా ఫ్యాక్టరీ పెట్టించి chandrababu naidu గారు కొరియా కంపెనీని తీసుకొచ్చి కొన్ని లక్షల కార్లు దేశ విదేశాలకు వెళ్ళిపోయి వెంటబడి వెంటబడి తరిమి కొట్టారు. అట్లాగే అమరావతిలో ఇసుక కుంభకోణాన్ని ప్రశ్నిస్తే వెళ్తే వెంటబడి కొట్టి హాస్పిటల్లో పెట్టారు. అట్లాగే కర్నూలులో ఈటీవీ ఈనాడు విలేకరి మీద ఆఫీస్ పైనే, ఈనాడు కార్యాలయం మీదే ఎమ్మెల్యే గూండాలు దాడికి వెళ్ళిపోయారు. తాళాలు పగలగొట్టి కార్యాలయం మీద దాడి చేసే పరిస్థితులు వస్తాయి. అంటే అక్షరం ఏదైతే వాళ్ళ ఛానల్స్ చూపించినాయో, పత్రికలు చెప్తున్నాయో వాటికి సమాధానం చెప్పలేక, వాటికి సమాధానం చెప్పే ధైర్యం ఈ ఎమ్మెల్యేలకి, మంత్రులకి, ప్రభుత్వానికి లేక ఇవాళ ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. దీనికి పూర్తిగా ముఖ్యమంత్రిదే బాధ్యత. డీజీపీ బాధ్యత వహించాలి, ముఖ్యమంత్రి బాధ్యత వహించాలి. మీడియాపై దాడులు కావచ్చు, రాజకీయ పార్టీల మీద సేన ఉమ్మడి బహిరంగ సభ ఇరవై ఎనిమిదో తారీఖు రేపు మధ్యాహ్నం రెండు గంటలకి తాడేపల్లిగూడెం దగ్గర పత్తిపాడు గ్రామంలో పెంటపాడు మండలంలో ఈ బహిరంగ సభ జరుగుతుంది. తెలుగు జన విజయ కేతనం జెండా మీకోసం మీ వెంటే, జెండా మీకోసం మీ వెంటే. తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి బహిరంగ సభ. chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ బహిరంగ సభలో ప్రసంగిస్తారు. అంతకుముందు రాష్ట్ర స్థాయి నాయకులు, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు, గోదావరి జిల్లాలు, అట్లాగే ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, అట్లాగే శ్రీకాకుళం నుంచి ప్రకాశం జిల్లా, నెల్లూరు వరకు ముఖ్య నాయకులంతా కూడా ఈ బహిరంగ సభలో పాల్గొంటారు. రెండు పార్టీల కలయికతో వైసీపీ ప్రభుత్వ పతనం ప్రారంభమైంది. తెలుగుదేశం జనసేన ఐక్యతతో పెద్ద ఎత్తున ప్రజల్లో స్పందన వస్తూ ఉంది. chandrababu naidu గారి రా కదిలిరా బహిరంగ సభలు కూడా చాలా పెద్ద ఎత్తున జయప్రదం అవుతూ ఉన్నాయి. కాబట్టి రేపు జరగబోయే బహిరంగ సభ ఒక దిక్సూచిలాగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఏ కార్యక్రమాలు చేపట్టబోతున్నాం, అట్లాగే గతంలో సూపర్ సిక్స్ ఏదైతే ఎకరం కొత్త ఆయకట్టేవాళ్ళ ఒక్క ఎకరానికి కూడా పిల్ల కాలువలు కానీ, మైనర్లు కానీ, చెరువులు కానీ, రిజర్వాయర్లకు సంబంధించి ఎక్కడా కూడా ఆ సోయి లేదు, ఆ ధ్యాస లేదు. ఇవాళ మొదటిసారి పనిచేసిన ఇరిగేషన్ మంత్రి అసలు మీడియా ముందుకే రాడు. రెండో రెండోసారి ఇప్పుడు పనిచేస్తా ఉన్న సంబరాల రాంబాబు డాన్సులు వేయటానికో, పవన్ కళ్యాణ్ తిట్టడానికో, లేకపోతే chandrababu naidu గారిని తిట్టడానికో, లోకేష్ బాబుని తిట్టడానికో ఈ గోల్ తప్ప పోలవరం గురించి మాట్లాడే దమ్ము ధైర్యం లేదు. లేదు చింతలపూడి గురించి మాట్లాడే దమ్ము ధైర్యం లేదు. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి గాలికి వదిలేశారు. హంద్రీనీవా కాలంలో నీళ్లు చివరికి వెళ్ళలేని దౌర్భాగ్య పరిస్థితి. నలభై నలభై ఐదు టీఎంసీలు సంవత్సరానికి తీసుకెళ్లేవాళ్ళం హంద్రీనీవా కాలంలో శ్రీశైలం డ్యామ్ నుంచి. కర్నూలు జిల్లా సస్యశ్యామలం చేసేవాళ్ళం, అనంతపురం జిల్లా చేసేవాళ్ళం. అక్కడ గొల్లపల్లి తీసుకెళ్లి కియా ఫ్యాక్టరీ పెట్టించి chandrababu naidu గారు కొరియా కంపెనీని తీసుకొచ్చి కొన్ని లక్షల కార్లు దేశ విదేశాలకు వెళ్ళిపోయి కొన్ని కొన్ని వేల మంది అక్కడ ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. యాన్సిలరీ కంపెనీలు కూడా మద్రాసు వెళ్ళిపోయాయి, బెంగళూరు వెళ్ళిపోయాయి. కాలువల్లో నీళ్ళు లేవు, ఫ్యాక్టరీకి కూడా నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. ఈ నీళ్లు కూడా అక్కడ తీసుకెళ్ళటానికి ఆపసోపాలు పడి పోలీసులు పెట్టి మోటార్లు పీక్కెళ్ళి రైతుల మీద కేసులు పెట్టి ఆ రెండు గేట్ల మధ్యలో పెట్టిన నీళ్ళని గేట్ ఎత్తి మళ్ళీ వాళ్ళ గేటే ఎత్తుకుపోయారంటే లారీలో నీకెంత చిత్తశుద్ధి ఉంది కుప్పం రైతుల పట్ల, రాయలసీమ ప్రాంత రైతాంగం పట్ల, లేకపోతే ప్రతిపక్ష నాయకుడి నియోజకవర్గం పట్ల నీకెంత మరి బాధ్యత ఉందో ఈ కార్యక్రమం బట్టి అర్థమవుతూ ఉంది. ఈయనేదో కుప్పాన్ని ఊడబొడిసినట్టు, లేదా ఈయన కుప్పాన్ని ఉద్ధరిస్తానన్నట్టు, ఒక ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహించి ముప్పై ఐదు సంవత్సరాలు ఆయన శాసనసభ్యుడిగా, మంత్రిగా, ముఖ్యమంత్రిగా, ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఆయన శాంక్షన్ చేసిన డబ్బులే పద్నాలుగు వందల కోట్లు నువ్వు క్యాన్సిల్ చేసి కూర్చున్నావు పనులన్నీ. ఈయన ఈ యాభై ఏడు నెలల్లో ఏం పనులు చేసావు నువ్వు? అక్కడ ఏం ఉద్ధరించావు నువ్వు? నువ్వు కుప్పం గురించి మాట్లాడతావు, గేట్ ఎత్తుకుపోయావు, దాని గురించి సమాధానం చెప్పండి మంత్రులను, ముఖ్యమంత్రి. ఇదంతా కూడా పెద్దిరెడ్డి కన్సర్న్లో జరుగుతూ ఉన్న దందా కార్యక్రమం. ముఖ్యమంత్రి నిన్న ఒక డ్రామా ట్రూప్ లాగా వెళ్ళటం, ఆ గేటు పెట్టడం, మళ్ళీ ఇరవై నాలుగు గంటలు తిరగకుండా గేట్ ఎత్తుకుపోవటం, లారీలు ఎత్తుకుపోయారంట గేటు కూడా. ఇది ఈనాటి జలవనరుల శాఖ దౌర్భాగ్యం. ఈనాటి ప్రభుత్వ పనితీరుకి ఆ గేట్ ఎత్తుకుపోయింది కనపడతా ఉంది. అన్నమయ్య డ్యాము కడప జిల్లాలో, సొంత జిల్లాలో నీ సిగ్గుండాలి, ఇసుక ఎత్తుకుపోవటానికి డ్యామ్ కొట్టుకుపోయింది వరద వస్తే, చూసుకోవాలా, సోయలేదు. ఇసుక ఎత్తుకుపోవడంలో బిజీగా ఉన్నారు ప్రజాప్రతినిధులు, అక్కడ పనిచేసే అధికారులు. అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయింది, దగ్గర దగ్గర నలభై రెండు మంది చనిపోయారు. అట్లాగే పించా ప్రాజెక్ట్ కొట్టుకుపోయింది, ఇంతవరకు అంగుళం ముందుకెళ్ళా, వేలాది ఇళ్ళు కొట్టుకుపోయాయి, ఇంతవరకు దిక్కు మొక్కలేదు. వాళ్ళు ఇంకా నిరాశ్ర నిరాశ్రయులుగా ఉన్నారు. గండికోట కింద డబ్బులు ఇంతవరకు ఇవ్వలేదు, are and are డబ్బులు. టోటల్గా ఇరిగేషన్ రంగాన్ని నాశనం చేసేసాడు. వైట్ పేపరు శ్వేతపత్రం రిలీజ్ చేయమని ఇరవై నాలుగు గంటల ముందు నిన్న నేను అడిగాను, మళ్ళీ వాళ్ళు అడుగుతున్నాను. ఈ రాష్ట్రానికి ఇరిగేషన్ మంత్రి ఉంటే సాగునీటి రంగంలో మీ పరిస్థితి ఏంటో చెప్పండి, మీరు ఉద్ధరించిందంటే చెప్పండి. ఐదేళ్ల కాలంలో మేమేం చేసామో వైట్ పేపరు డీ డీటెయిల్గా మా దగ్గర కాగితాలు ఉన్నాయి, బయట పెడతాం. మీరు ఏం ఏడిచారో మీ దగ్గర, మీరు ప్రభుత్వంలో ఉన్నారు, వైట్ పేపర్ రిలీజ్ చేయండి, శ్వేతపత్రం రిలీజ్ చేయండి, ఏం చే చేసి ఏడ్చారో చెప్పమని డిమాండ్ చేస్తూ ఉన్నాను. వెంటబడి వెంటబడి తరిమి కొట్టారు. అట్లాగే అమరావతిలో ఇసుక కుంభకోణాన్ని ప్రశ్నిస్తే వెళ్తే వెంటబడి కొట్టి హాస్పిటల్లో పెట్టారు. అట్లాగే కర్నూలులో ఈటీవీ ఈనాడు విలేకరి మీద ఆఫీస్ పైనే, ఈనాడు కార్యాలయం మీదే ఎమ్మెల్యే గూండాలు దాడికి వెళ్ళిపోయారు. తాళాలు పగలగొట్టి కార్యాలయం మీద దాడి చేసే పరిస్థితులు వస్తాయి. అంటే అక్షరం ఏదైతే వాళ్ళ ఛానల్స్ చూపించినాయో, పత్రికలు చెప్తున్నాయో వాటికి సమాధానం చెప్పలేక వాటికి సమాధానం చెప్పే ధైర్యం ఈ ఎమ్మెల్యేలకి, మంత్రులకి, ప్రభుత్వానికి లేక ఇవాళ ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. దీనికి పూర్తిగా ముఖ్యమంత్రిదే బాధ్యత. డీజీపీ బాధ్యత వహించాలి, ముఖ్యమంత్రి బాధ్యత వహించాలి. మీడియాపై దాడులు కావచ్చు, రాజకీయ పార్టీల మీద దాడులు కావచ్చు, ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం, అదే మిత్రపక్షం జన జనసేన పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద కావచ్చు, ఈ దాడులన్నిటి కూడా ముఖ్యమంత్రి గారి అలసత్వం, ముఖ్యమంత్రి గారి నిర్లక్ష్యం. కనీసం మీడియా మీద దాడులు జరిగినా, పత్రికల మీద దాడులు జరిగినా, కార్యాలయాల మీద దాడులు జరిగినా ముఖ్యమంత్రి నోరు తెరవడం, సంబంధ శాఖ మంత్రులు నోరు తెరవడం, ఏమాత్రం బాధ్యత లేదు. విలేకరులకే రక్షణ లేకపోతే, కాగితం పెన్నుకే రక్షణ లేకపోతే ఇంక ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయా? ఈ రాష్ట్రంలో రాజ్యాంగం అమలవుతుందా? రూల్ ఆఫ్ లా ఉందా? సమాధానం లేవు, సమాధానం చెప్పేవాడు లేడు. నిన్నే ముఖ్యమంత్రి కుప్పం వెళ్ళి చాలా ఆర్భాటంగా నీళ్లు వదిలాడు. మళ్ళీ ఆ నీళ్లు వదలటానికి మూడు శంకుస్థాపన, మూడు సార్లు వాయిదా. వదిలిన నీళ్లు భూమిలోనే ఇంకిపోయినాయి, కాలువలోనే. మళ్ళీ నిన్న నీళ్లు వదిలామని ఆర్భాటం చేశాడు, ప్రొక్లైన్లు పెట్టాడు, జేసీబీలు పెట్టాడు, అక్కడ పూలు గీలు ఆరతలు ఇచ్చాడు, గేటు పెట్టాడు. ఆ కార్యక్రమం అయిపోయింది, వాడు గేట్ ఎత్తేసాడు. గేటు ఎత్తుకుపోయారు, పెట్టిన గేటు ఎత్తుకుపోయారు. అంటే అంటే సెట్టింగులు పెట్టి కాలువల మీద, అంటే పవిత్రమైన కృష్ణా జలాలు కుప్పం నియోజకవర్గంలో గతంలో అక్కడ దాకా తీసుకొచ్చాం. కేవలం ముప్పై కోట్ల రూపాయల పని యాభై ఏడు నెలలు డొల్లిచ్చి అక్కడ పిఎల్ఆర్ సంస్థ, ఆర్ఆర్ ఇంజనీరింగ్ వీళ్ళంతా కూడా కుమ్మక్కై కావాలని కాలయాపన చేసి నువ్వు కుప్పానికి ఏదో ఉద్ధరించావని సొల్లు కబుర్లు చెప్తా నువ్వు పెట్టిన గేట్ని వదిలిన నీళ్లు ఎక్కడికి వెళ్ళాయి? ఇవాళ కాలువల్లో కూర్చొని అక్కడ ప్రజలు ఏ నీళ్ళని చూపిస్తూ ఉన్నారు. అంటే ఒక ప్రధాన ప్రతిపక్ష నియోజకవర్గం మీద ఏ విధంగా జగన్ రెడ్డి, మేము చేసాం, పులివెందులకు నీళ్లు తీసుకెళ్ళాం, బ్రహ్మాండంగా దమ్ముగా ధైర్యంగా అవుట్ టనల్ పూర్తి చేసాం, అక్కడ నుంచి గండికోట తీసుకెళ్ళాం, చిత్రావతి తీసుకెళ్ళాం, పైడిపాలెం తీసుకెళ్ళాం, మళ్ళీ అక్కడ పులివెందుల లిఫ్ట్ అవన్నీ కూడా ఆ ప్రాంతం అంతా కూడా నీళ్ళు ఇచ్చాం. మూడు వేల కోట్ల పైగా ఖర్చు పెట్టాం. నువ్వు ఇవాళ ముప్పై కోట్లు చేయటానికి పనులు చేయటానికి నానా తిప్పలు నానా యాపన చేసి అరవై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టిన తెలుగుదేశం ప్రభుత్వం ఎక్కడ? ఇరవై ఒక్క వేలు ఖర్చు పెట్టలేని జగన్ రెడ్డి ప్రభుత్వం ఎక్కడ? రాయలసీమకి ఎంత ద్రోహం చేశావంటే ఒక్ రిజర్వాయర్లో ఉన్న నీళ్లు. సేన ఉమ్మడి బహిరంగ సభ ఇరవై ఎనిమిదో తారీఖు రేపు మధ్యాహ్నం రెండు గంటలకి తాడేపల్లిగూడెం దగ్గర పత్తిపాడు గ్రామంలో పెంటపాడు మండలంలో ఈ బహిరంగ సభ జరుగుతుంది. తెలుగు జన విజయ కేతనం జెండా మీకోసం మీ వెంటే, జెండా మీకోసం మీ వెంటే. తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి బహిరంగ సభ. chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ బహిరంగ సభలో ప్రసంగిస్తారు. అంతకుముందు రాష్ట్ర స్థాయి నాయకులు, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు, ఇంకా పాలిట్ బ్యూరో సభ్యులందరూ కూడా మాట్లాడతారు.
జెండా మీకోసం మీ వెంటే, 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 జెండా మీకోసం మీ వెంటే. వర్ధిల్లాలి chandrababu naidu గారి నాయకత్వం, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి ఉమామహేశ్వర గారి నాయకత్వం, వర్ధిల్లాలి. జోహార్ అమరజీవి ఎన్టీఆర్, జోహార్. జెండా.
గోదావరి జిల్లాలు, అట్లాగే ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, అట్లాగే శ్రీకాకుళం నుంచి ప్రకాశం జిల్లా, నెల్లూరు వరకు ముఖ్య నాయకులంతా కూడా ఈ బహిరంగ సభలో పాల్గొంటారు. రెండు పార్టీల కలయికతో వైసీపీ ప్రభుత్వ పతనం ప్రారంభమైంది. తెలుగుదేశం జనసేన ఐక్యతతో పెద్ద ఎత్తున ప్రజల్లో స్పందన వస్తూ ఉంది. chandrababu naidu గారి రా కదిలిరా బహిరంగ సభలు కూడా చాలా పెద్ద ఎత్తున జయప్రదం అవుతూ ఉన్నాయి. కాబట్టి రేపు జరగబోయే బహిరంగ సభ ఒక దిక్సూచిలాగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఏ కార్యక్రమాలు చేపట్టబోతున్నాం, అట్లాగే గతంలో సూపర్ సిక్స్ ఏదైతే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో ఆరు పథకాలు కూడా ప్రజల్లో బలంగా వెళ్ళాయి. చాలా పెద్ద ఎత్తున ప్రజలు ఆదరిస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా రేపు జరగబోయే బహిరంగ సభలో లక్షలాది మంది తరలి వస్తూ ఉన్నారు. మన నియోజకవర్గం మైలవరం నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున మరి కార్యకర్తలు, నాయకులు అందరం కూడా మధ్యాహ్నం ఉదయం పదకొండు గంటలకల్లా పన్నెండు గంటల లోపు మనం బయలుదేరి వెళ్ళగలిగితే రెండు గంటలకల్లా బహిరంగ సభకు అందుకోగలం. అందుకనే ప్రతి ఒక్కళ్ళను కూడా గ్రామ గ్రామాన ప్రతి ఒక్కళ్ళు కూడా వాహనాలు ఏర్పాటు చేసుకొని మనందరం కూడా జరగబోయే జెండా ఈ ఉమ్మడి తెలుగుదేశం జనసేన ఉమ్మడి బహిరంగ సభకి అందరూ కూడా కదిలి రావాలని పిలిపిస్తున్నాం. అట్లాగే ఈరోజు నిన్న మీడియాలో చూశారు, మరి సీనియర్ మంత్రిగా పనిచేశారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీద జరిగిన హత్యా ప్రయత్నం. అంటే రాష్ట్రంలో అరాచక పరిపాలన ఎలా నడుస్తూ ఉంది, నాలుగు దశాబ్దాల పైగా రాజకీయాల్లో ఉండి ప్రతిరోజు కూడా మీడియాలో ఉండే వ్యక్తి అయినా మరి ఎక్కడ ఏ మీడియా మీద దాడి జరిగినా, ఎక్కడ ఏ సంఘటన రాష్ట్రంలో జరిగినా కూడా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు వెంటనే స్పందిస్తారు, ప్రజల తరఫున, మీడియా తరఫున, పార్టీ తరఫున, కార్యకర్తలు, నాయకుల తరఫున. అటువంటి నాయకుడి మీదే దాడి చేయించారంటే వైసీపీ గూండాలు. మంత్రి Kakani C C B I files Kakani Kakani files Govardhan Reddy ఆధ్వర్యంలో వారి కార్యకర్తలు, నాయకులు ఈ దాడికి పాల్పడ్డారు. ఇమ్మీడియట్గా ఎవరైతే ఆ నిందితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాను. ఇమ్మీడియట్గా చర్యలు తీసుకోవాలి. సంబంధిత జిల్లా ఎస్పీ కావచ్చు, సంబంధిత బాధ్యత గల అధికారులు కావచ్చు, దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. మంత్రి కాకాని కూడా ఈ హత్యా ప్రయత్నం జరిగిన సంఘటన మీద నోరిప్పాలి, రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. మొన్నే రాప్తాడులో చూశారు
జయప్రదం చేయండి జెండా బహిరంగ సభను, జయప్రదం చేయండి జెండా బహిరంగ సభను, జయప్రదం చేయండి జెండా బ-
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.
జెండా బహిరంగ సభ.
జయప్రదం చేయండి.